నమస్తే, N three news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య. కాలేజీ వద్ద తల్లిదండ్రుల రోదన. దొంగ అవతారమెత్తిన ఓ పోలీస్ కానిస్టేబుల్ దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన ప్రజలు. జీఎస్టీ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి సామాన్య ప్రజలకి ఎంతో మేలు చేకూరిందని వ్యాఖ్య. వైసీపీ నేత వీరి చలపతితో ములాఖత్తైన కాకాని ఇంతకింత అనుభవిస్తారని కూటమి నేతలకి హెచ్చరిక.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కాలేజీ ఇన్ఛార్జ్ అనూష వల్లే ఉదయ్ బలవన్ మరణానికి ఒడిగట్టాడని తల్లిదండ్రులు, తోటి విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు ఆరోపించారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నాచరాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న పదహారేళ్ల ఉదయ్ అనే విద్యార్థి బలవన్మరణానికి పాల్పడ్డ సంఘటన నెల్లూరు జిల్లాలో కలకలం రేపింది. అతడి మరణానికి అనూషానే ఆ కాలేజీ ఇన్ఛార్జీ కారణమంటున్నారు తోటి విద్యార్థులు. వాష్రూంలో ట్యాపు విరిగిపోవడానికి ఉదయ్నే కారణమని తోటి విద్యార్థుల సమక్షంలో ఆమె అతన్ని మందలించడం, అనరాని మాటలు, దుర్భాషలాడడంతో పాటు కొట్టి అవమానించడంతో మనస్తాపానికి గురైన ఉదయ్ తన గదిలోకి వెళ్లి ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డట్లు అంతా అంటున్నారు. అంతేకాకుండా ఆ విద్యార్థి మృతి విషయం బయటకు రానీయకుండా తోటి విద్యార్థులను కూడా భయపెట్టినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని ఎన్ త్రీ బ్రేకింగ్ న్యూస్తో వెలుగులోకి తేవడంతో బహిర్గతమైంది. ఆ కళాశాల యాజమాన్యం కూడా దాటవేసే ధోరణిలో ఉన్నారు. ఈ ఘటనతో పోలీసులు రంగప్రవేశం చేశారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. యాజమాన్యంతో మాట్లాడారు. మృతుడు ఉదయ్ది కడప జిల్లా పోరుమామిళ్ల. మృతుడు తల్లిదండ్రులకు ఒకడే సంతానం. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు బిడ్డ మృతదేహాన్ని చూసి బోరున విలపించారు. ఒక్కగానొక్క కొడుకును పొట్టన పెట్టుకున్నారంటూ కన్నీరు మున్నీరయ్యారు. తోటి విద్యార్థులు సైతం ఉదయ్ మృతికి అనూషానే కారణమని, ఆమె తీరు మొదటి నుంచి వివాదాస్పదమేనని అంటున్నారు. ఎవరైనా విద్యార్థులు ఫీజులు కట్టడంలో ఆలస్యమైనా సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేయడమే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులతోనూ దురుసుగా మాట్లాడడం, అవమానకరంగా దూషించడం ఆమె నైజమని అంతా అంటున్నారు. గతంలోనూ శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం తీరుపై అనేక ఆరోపణలు, విమర్శలు ఉన్నాయి. అక్కడ జరగని ఇల్లీగల్ యాక్టివిటీస్ లేవని, వారే కొందర్ని ప్రోత్సహిస్తూ తోటి విద్యార్థులను వేధిస్తున్నారన్న ప్రచారం ఉంది. పోలీసులకు, అధికారులకు మామూలు ఇస్తూ అక్కడ జరిగేవి ఏవీ బయటకు రానియకుండా మేనేజ్ చేస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఆ కాలేజీ ఇన్ఛార్జి అనుషాపై తీవ్ర ఆరోపణలు ఉన్నాయి.
చూపించడానికి కుదరదు. బాయ్, వీడియో చూసారా? చెప్పండి సమాధానం.
అబ్బాయికి టీచర్కి మధ్యలో ఏం జరిగిందో అది సమాధానం లేదు.
అది వేరే విషయం. మీకు అది చేద్దాం. అన్ని ప్రశ్నలకి ఈడ సమాధానం అన్ని ఏనే అయిపోవాలంటే కుదరదమ్మా.
పోలీస్ పోలీస్ వాళ్ళు నోరు తొక్కేస్తున్నారు, నోరు తొక్కేస్తున్నారు.
పోలీసు వాళ్ళు ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఈరోజు చూడండి, కాలేజ్ టీచర్కి ఏం జరిగిందో తెలియదు, అదైతే బయటికి రాలేదు, ఇంకా ఏం సమ- సమాధానం చెప్పట్లేదు. నిన్న ఈవినింగ్ ఐదున్నరకే సూసైడ్ చేసుకున్నాడు చెప్తున్నారు. అది మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారు, ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ ఏం చేస్తున్నారు, ఏం సమాధానం లేదు. మాకు న్యాయం జరగాలి.
అన్న లెటర్ రాశారంట, చింపేశారంట కదన్నా, లెటర్ చింపేశారంట. స్టూడెంట్స్ ఎంతో చెప్తున్నాడు తమ్ముడు, మీకైతే ఏం చెప్పకుండా దాచిపెడుతున్నారు అన్న.
ఇంకా తెలియదు, మాకు ఏ సమాధానం తెలియదు. లే, ఇప్పుడు మేము తొమ్మిదిన్నరకు వచ్చినాం, మాకు తొమ్మిది గంటలకు
ఇప్పుడు వచ్చారు, ఇందాక అడిగితే పోలీసు వాళ్ళు ఏమని చెప్పారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా అని చెప్పారు.
మాకు తొమ్మిది గంటలకే గ్యారంటీ ఏంది?
అది
ఇంకా రాలేదు. వాళ్ళ పేరెంట్స్ మీరు అంటున్నారు సీసీ కెమెరాలు చూపి లేదు లేవని చెప్పేసి, అది అపోహ. మిమ్మల్ని రాంగ్ గైడెన్స్ చేస్తున్నారు. ఇక్కడ నిన్న జరిగిన విషయం కాడి నుంచి ఈ రోజు జరిగిన విషయం దాకా ఎవ్రీథింగ్ రికార్డ్ అయ్యింది. అది వాళ్ళ పేరెంట్స్ చూపించాను క్లియర్ గా. ఓకేనా?
నెల్లూరు జిల్లా కొడవలూరులోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకులు, తోటి విద్యార్థులు కాలేజీ వద్ద ధర్నాకు దిగారు. ఉదయ్ ఆత్మహత్యకు కాలేజీ ఇన్ఛార్జ్ అనూష యాజమాన్యమే కారణమని ఆరోపించారు.
ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి క్లాస్ రూంలోనే ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో చోటు చేసుకుంది. ఈ ఘటనను మొదటగా N three news వెలుగులోకి తెచ్చింది. ఈ విషయం తెలుసుకున్న ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకులు కళాశాల వద్దకు చేరుకున్నారు. ఏబీవీపీ నాయకులు కాలేజీ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా అక్కడే పోలీసులు వారిని అడ్డుకున్నారు. పోలీసులు విద్యార్థి సంఘం నాయకులు విద్యార్థుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో వారందరూ కళాశాల ఎదుట బైఠాయించి యాజమాన్యానికి పోలీసులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడని ఆరోపించారు. విద్యార్థి చనిపోతూ యాజమాన్యం గురించి లెటర్ రాయడం జరిగిందని, ఆ లెటర్ను బయటకు రానీయకుండా యాజమాన్యం దాచిపెట్టడం దారుణమన్నారు. ఆ లెటర్లో ఇన్ఛార్జ్ అనుష పేరు ఉండడంతో ఆ లెటర్ను చింపివేశారన్నారు. యాజమాన్యం తప్పు లేకపోతే ఆ లెటర్ను ఎందుకు చింపారో చెప్పాల్సిన బాధ్యత యాజమాన్యానికి ఎంతైనా ఉందని వారు ప్రశ్నించారు. పోలీసుల విద్యార్థులను కూడా లోపలికి పోనీయకుండా యాజమాన్యంకి తొత్తులుగా వ్యవహరించడం దారుణమని అన్నారు. విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదని విద్యార్థి సంఘం నాయకులు హెచ్చరించారు.
ఏదైతే పొద్దున
ఏడున్నర క్రమంలో ఏదైతే ఉదయ్ కిరణ్ అని చెప్పి ఒక విద్యార్థి మూడో ఫ్లోర్ లో హ్యాంగింగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ అబ్బాయికి ఇంతవరకు కూడా కాలేజ్ మేనేజ్మెంట్ పట్టించుకోవడంతో ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు ఆవేదన చెందుతున్నారు. ఆ అబ్బాయికి న్యాయం చేసేంత వరకు ఏబీవీపీ పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే స్పందించి ఆ విద్యార్థికి న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
జీఎస్టీ తగ్గింపుతో రైతులకు ఎంతో మేలు చేకూరిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. బుచ్చిలో జరిగిన జీఎస్టీ టూ పాయింట్ ఓ అవగాహన కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రసంగించారు.
జీఎస్టీ తగ్గింపు ప్రజలందరికీ పండుగ లాంటిదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. తొలుత ఆమె జీఎస్టీ టూ పాయింట్ ఓ కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు పేద ప్రజల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తున్నారన్నారు. జీఎస్టీ తగ్గింపు ద్వారా నేడు రవాణా రంగంలో ఎంతో మేలు జరుగుతుందన్నారు. ప్రముఖంగా లాజిస్టిక్స్ విషయంలో జీఎస్టీ తగ్గడం ద్వారా ధరలు కూడా తగ్గి ప్రతి పేదవాడు నేడు లబ్ధి పొందగలుగుతున్నారని తెలిపారు. అంతేకాక రైతులు ఒకటికి రెండు ట్రాక్టర్లు కొనే పరిస్థితులు నెలకొనిందన్నారు. వ్యవసాయ శాఖ పనిముట్లు కూడా జీఎస్టీ తగ్గడంతో రైతులకు అందుబాటు ధరలో లభిస్తున్నాయని చెప్పారు. ఈ నిర్ణయం ద్వారా ప్రతి సామాన్యుడిపై భారం పడకుండా వాహనాలను, పలు వస్తువులను కొనేందుకు ఎంతో తోడ్పడుతుందని తెలిపారు.
పేద మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి, పాల డబ్బాల దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు రవాణా శాఖ గురించి, లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జిఎస్టి వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా విజయదశమికి, దీపావళికి మన మనమందరము ఈ పండగల టైంలో మనకేదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాల కొనుగోలుకి, అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జిఎస్టి కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అన్నిటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కునే విధానంలో ఉన్న వాళ్ళు ఈరోజు రెండు కొనుక్కోవడానికి ముందుకొచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది.
అల్లూరు రోడ్డులో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముందు వెళ్తున్న వాహనాన్ని ఓవర్టేక్ చేయబోయి orange private travel bus డివైడర్ని ఢీకొట్టింది. బస్సులో ప్రయాణిస్తున్న పలువురికి స్వల్ప గాయాలయ్యాయి.
ఆరెంజ్ ప్రైవేటు ట్రావెల్ బస్సు ముందు వాహనాన్ని ఓవర్టేక్ చేయబోయి డివైడర్ని ఢీకొట్టిన ఘటన నెల్లూరు జిల్లా అల్లూరు రోడ్డు వద్ద చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు ముప్పై మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. దీంతో ప్రయాణికులకు స్వల్ప గాయాలు కావడంతో పెను ప్రమాదం తప్పింది. విషయం తెలుసుకున్న దగదర్తి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఘటనపై వివరాలు సేకరిస్తున్నారు. రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయి అసౌకర్యానికి గురయ్యారు.
ప్రజలకు రక్షణగా నిలవాల్సిన పోలీస్ కానిస్టేబులే దొంగ అవతారమెత్తిన ఘటన నంద్యాల జిల్లా డోన్లో వెలుగు చూసింది. మహిళ మెడలో బంగారు గొలుసు దొంగలించేందుకు ప్రయత్నించిన కానిస్టేబుల్ ని స్థానికులు పట్టుకుని చితకబాది పోలీసులకు అప్పగించారు.
నంద్యాల జిల్లా డోన్లో ఓ కానిస్టేబుల్ దొంగ అవతారమెత్తాడు. శ్రీరామ్ నగర్లో అంగట్లో కూర్చున్న ఓ మహిళ మెడలో ఐదు తులాల బంగారం చైన్ను కానిస్టేబుల్ ఆచారి దొంగిలించేందుకు ప్రయత్నించాడు. మహిళ కేకలు వేయడంతో స్థానికులు ఆచారిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కానిస్టేబుల్ ఆచారిని అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు.
నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న వైసీపీ నేత వీరి చలపతిరావుని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ములాఖత్ ద్వారా కలిశారు. ఇంతకింత అనుభవిస్తారని కూటమి నేతల్ని కాకాని హెచ్చరించారు.
అధికారం ఎప్పుడూ ఎవరికీ శాశ్వతం కాదని మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. గురువారం ఆయన నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న వైసీపీ నాయకుడు వీరి చలపతిని ములాఖతు ద్వారా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రశ్నించే వారి మీద, వైసీపీలో చురుకుగా పనిచేసే వారిపై అక్రమ కేసులు పెట్టి వేధించడం పరిపాటి అయిందన్నారు. వీరి చలపతి జగన్ నాయకత్వంలో అనేక పదవులు సమర్థవంతంగా నిర్వహించి సమర్థుడుగా పేరు తెచ్చుకున్నారన్నారు. దళితుడైన చలపతిని అక్రమ కేసులు బనాయించి వేధించడం దారుణమన్నారు. అధికారం కోల్పోయిన తర్వాత ఇదే పరిస్థితి మీకు తప్పదని ఆయనన్నారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమని, ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటామని, అక్రమ కేసులకు భయపడే పరిస్థితే లేదని ఆయన తెలిపారు. డిజిటల్ బుక్లో అన్ని రికార్డు చేస్తున్నామని, మీరు చేసిన పాపాలు శాపాలై వెంటాడుతాయని ఆయన హెచ్చరించారు. అధికార పార్టీకి అధికారులు వంతపాడితే ప్రభుత్వం మారిన తరువాత ఇబ్బంది పడాల్సి వస్తుందని కాకాని అన్నారు. వైసీపీ కుటుంబ సభ్యులందరూ వీరి చలపతి కుటుంబానికి అండగా ఉంటామని ఈ సందర్భంగా కాకాని తెలిపారు.
ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో కోవూరు నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి నాయకులు, వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ముద్దాయిలుగా నమోదు చేయడం జరిగింది. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. నేను ప్రతి ఒక్కరిని కోరేది, అధికారం అనేటువంటిది ఎప్పుడు శాశ్వతం కాదు, ఎవ్వరికి శాశ్వతం కాదు, ఏ పార్టీకి శాశ్వతం కాదు. అటువంటిది ఈ రోజు రేపు మీరు అధికారం కోల్పోయిన తర్వాత మీరు ఏదైతే కక్ష సాధింపులకు పాల్పడుతున్నారో, మీరు ఏదైతే అక్రమ కేసులు ఈరోజు నమోదు చేస్తున్నారో, మీరు ఏదైతే పోలీసులను గురిగొల్పి అరెస్ట్ చేస్తున్నారో, జైల్లో పెట్టిస్తున్నారో, రేపు అదే పరిస్థితి తిరిగి పునరావృతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నువ్వు ఏదైతే విత్తనం వేస్తావో అదే పండుతుందనేటువంటిది గుర్తుంచుకోండి. ఈరోజు మీరు నాటినటువంటి ఈ విషబీజం, ఈ విష సంస్కృతి రేపు జడలు విప్పితే దానికి సంబంధించి నేను మిమ్మల్ని అడిగేది, ఒక్క గంట సేపు మీరు జైల్లో ఉండగలరా?
విద్యుత్ కార్మికుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమ్మెను ఉధృతం చేస్తామని మీడియా సమావేశంలో హెచ్చరించారు.
ఇరవై నాలుగు గంటల పాటు వినియోగదారులకు, ప్రజలకు ఎనలేని సేవలు అందిస్తున్న విద్యుత్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు దుగ్గిరాల సూరిబాబు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరులోని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ కార్యాలయంలో యూనియన్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సూరిబాబు మాట్లాడుతూ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేపడుతున్నామన్నారు. పద్నాలుగో తేదీ చర్చల నేపథ్యంలో ప్రధాని మోదీ పర్యటన ఉన్నందున సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేయాలని యాజమాన్యం కోరిందన్నారు. దీంతో కార్మికులు ప్రస్తుతానికి సమ్మెను విరమించారన్నారు. అక్టోబర్ పదిహేడో తేదీ సాయంత్రం మూడు గంటల నుంచి విజయవాడలో చర్చలు జరుగుతాయన్నారు. ఈ చర్చల్లో విద్యుత్ కార్మికుల సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు జరపాలని కోరారు. లేని పక్షంలో తిరిగి సమ్మెను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం యూఈసీడబ్ల్యూ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొజ్జ సుమన్, జేఎల్ఎం రాష్ట్ర కన్వీనర్ పెంచల ప్రసాదులు మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా కోశాధికారి గిరిబాబు, జిల్లా నాయకులు, యూఈసీడబ్ల్యూ జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఏడు వేల మంది ఉద్యోగులు, ముప్పై ఒక్క వేల మంది పెన్షనర్సు, ఇరవై నాలుగు వేల మంది కాంట్రాక్ట్ లేబర్సు, ఒక నాలుగు వేల మంది పీస్ రేట్ కార్మికులు పనిచేస్తారు. విద్యుత్ రంగం కోసం వీళ్ళంతా కూడా రెగ్యులర్గా చావు బతుకుల మధ్య ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అనే పద్ధతుల్లో రెస్ట్ లేకుండా ప్రజలకు, వినియోగదారులకు మెరుగైన సేవలు అందిస్తున్నారు. మరి కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనం లేదు. వాళ్ళని తెలంగాణ తరహాలో కూడా ఏమి వీళ్ళని అందరినీ కూడా అబ్జర్వ్ చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము కాంట్రాక్ట్ లేబర్స్ విషయంలో డిమాండ్ చేసేది ఏంటంటే, ఒకటి, కాంట్రాక్ట్ లేబర్స్ అందరినీ విద్యుత్ సంస్థలో విలీనం చేయాలి, లేదా థర్డ్ పార్టీని రద్దు చేసి ప్రభుత్వమే డైరెక్ట్ గా వేతనాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండు కొనసాగకుండా కార్మికులకు మేము న్యాయం చేస్తామంటే జరిగే పరిస్థితి కాదు.
వెంకటాచలంలో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. జీఎస్టీ టూ పాయింట్ పోస్టర్ ని ఆయన అధికారులతో కలిసి ఆవిష్కరించారు.
నెల్లూరు జిల్లా వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద రవాణా శాఖ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పాల్గొన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై వాహనదారులను అవగాహన పరిచేందుకు జీఎస్టీ ఆర్టీఓ అధికారులు సంయుక్తంగా రూపొందించిన పోస్టర్ను ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆవిష్కరించారు. ముందుగా ఎమ్మెల్యే సోమిరెడ్డికి ఆర్టీఓ అధికారులు ఘనస్వాగతం పలికారు. వివిధ రకాల కార్ల కంపెనీల వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ లోని కారుల రేట్లు, వాటిపై తగ్గిన జీఎస్టీ వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ అధికారులు పూర్ణచంద్రరావు, భాస్కర్రావు, నాయకులు రాధాకృష్ణనాయుడు, రాధాకృష్ణారెడ్డి, నాగార్జునరెడ్డి, బొమ్మి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
పేద మధ్యతరగతి వర్గాలకు జీఎస్టీ టూ పాయింట్ వన్ కేంద్ర ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ గా అందించిందని ఆర్డీఓ సునీల్ తెలిపారు. వెంకటగిరిలో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ర్యాలీలో ఆయన పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ కాలేజీ గ్రౌండ్ నుండి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ ఎం సునీల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో state tax deputy assistant commissioner N Meghanath తో పాటు ద్విచక్ర వాహనాల షోరూం మేనేజర్లు, ఆటో కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా పన్ను తగ్గుదల గురించి ప్రతి కొనుగోలుదారునికి షోరూం సిబ్బంది అవగాహన కల్పించాలని సూచించారు. కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని తెలిపారు. నిత్యావసర వస్తువులపై జీఎస్టీ జీరో పర్సెంట్ చేయడం వలన అన్ని వర్గాల ప్రజలకు ఎంతో లాభదాయకమని తెలిపారు. దీని వలన వ్యాపారదారులకు అమ్మకాలు పెరుగుతాయని అన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి, ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెలలోనే రెండు వారాలు అందడేయడం జరిగింది. మన ఆటో సోదరులకు పదిహేను వేలు ఇవ్వడం ఒకటి, మన జిఎస్టీ తగ్గింపు వలన వాహన కొనుగోలుదారుకి మంచి ఊరట, అది మనకిచ్చిన వరం కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని పబ్లిక్ని కానీ ఆటో సోదరులకు కానీ కోరుకుంటున్నాం. మా ఆహ్వానం మన్నించి ఇచ్చేసిన షోరూమ్ ఓనర్లకి, ప్రెస్ మీడియాకి అండ్ ఆటో సోదరులకి, మా మున్సిపల్ కమిషనర్ గారికి, జిఎస్టీ సంబంధించిన ఆఫీసర్ గారికి అందరికీ మా ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు ఈ ర్యాలీ నేను ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం జిఎస్టీ తగ్గింపు వలన పబ్లిక్ తెలియజేయడానికి ఈ ర్యాలీ జరపబడుతున్నది.
పండుగలకు ఊర్లకు వెళ్లే ప్రజలందరూ ఎల్హెచ్ఎంఎస్ యాప్ ని తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని నవాబుపేట సీఐ వేణుగోపాల్ రెడ్డి సూచించారు. నగరంలో రాత్రి పది తర్వాత బహిరంగ ప్రదేశాల్లో సంచరిస్తే అదుపులోకి తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
రౌడీ షీటర్లు సంఘ విద్రోహ చర్యలకు పాల్పడితే వారిపై పీడీ యాక్టు పెట్టడం జరుగుతుందని రెండో టౌన్ సీఐ వేణుగోపాల్ అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దీపావళి పండుగను ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని అన్నారు. నగరంలో ఎవరైనా రాత్రి పది తర్వాత బహిరంగ ప్రదేశాల్లో సంచరిస్తే అదుపులోకి తీసుకుంటామని అన్నారు. ఎవరైనా దీపావళి సందర్భంగా ఊరికి వెళితే పోలీసులకు సమాచారం ఇస్తే ఎల్హెచ్ఎంఎస్ ద్వారా మీ గృహాన్ని పరిరక్షించడానికి వీలుంటుందని, దీని కొరకు గృహస్థులకు ఎటువంటి ఖర్చు ఉండదన్నారు. ప్రయాణాలు చేసేటప్పుడు రద్దీ ప్రదేశాలలో జాగ్రత్తలు వహించాలన్నారు. నవాబుపేట ప్రాంతంలో సంఘ విద్రోహ చర్యలకు పాల్పడితే ఉపేక్షించమన్నారు.
ఎవరైనా రాత్రి పది తర్వాత తిరిగితే వాళ్ళందరిని కూడా తీసుకురావడం జరుగుతుంది. అనవసరంగా బహిరంగ ప్రదేశాల్లో బైక్లు వేసుకొని తిరగకూడదు. ఏదైనా అవసరం ఉంటే హాస్పిటల్ కానీ మెడిసిన్స్ కానీ అవసరం ఉంటేనే రావాలి. రెండో పాయింట్, రిప్రాపర్స్గా వేగా బాండ్స్ లాగా తిరిగితే ఆత్మకూరు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ బరమషా గుంట కానీ రైల్వే ట్రాక్ మీద తిరిగితే మటుకు వాళ్ళందరి మీద కేసులు బుక్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది.
నిరుపేదల ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్ పట్టాలు వెంటనే మంజూరు చేయాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. నెల్లూరు నగరం ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు.
నెల్లూరు నగరం పదకొండవ డివిజన్ పరిధిలోని నిరుపేదల ఇల్లు స్థలాలకు వెంటనే రిజిస్ట్రేషన్ పట్టాలు మంజూరు చేయాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ శాఖల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నగర్, రాయపుపాలెం, పల్లిపాలెం, కొండారెడ్డి దిబ్బ కాలనీ వాసులతో కలిసి నిరసన చేపట్టారు. ఎన్టీఆర్ నగర్లో నివసించే నిరుపేదలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. అనంతరం సిపిఎం నేతలు మీడియాతో మాట్లాడుతూ గత ముప్పై ఆరు ఏళ్లుగా ఎన్టీఆర్ నగర్లో నిరుపేదలు నివసిస్తున్నారన్నారు. ప్రభుత్వాలు కానీ ప్రజా ప్రతినిధులు కానీ అధికారులు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవడం దారుణమన్నారు. వెంటనే మంత్రి, అధికారులు స్పందించి డివిజన్ ప్రజలకు రిజిస్ట్రేషన్ పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ నిరసనను తీవ్రతరం చేస్తామని కూటమి ప్రభుత్వాన్ని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరుపేదల కోసం సిపిఎం నేతలు పోరాటానికి దిగారు.
అంటే మాకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలి. రెండోది, అక్కడ పేదవాళ్ళు ఎవరన్నా స్థలాలు ఏదన్నా కొనుక్కున్నా వాళ్ళ పేర్ల మీద పట్టాలు ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాని పక్షంలో మేము మాత్రం ఈ ఈ యొక్క పోరాటాన్ని ఏరే విధంగా మాత్రం తీసుకుపోతామని ఈ ప్రభుత్వాలకి హెచ్చరిక కూడా చేస్తున్నాం. ఎందుకంటే మాది దేవుడి మాన్యం, వేణుగోపాల స్వామి దేవాలయం ఇది. ఆ రోజు రామారావు గారు కొని మాకు ఇచ్చిన స్థలం. మేము మినీ బైపాస్లో కరెంట్ ఆఫీస్ కాడి నుంచి ముత్తుకూరు గేటు దాకా, ఇటు సాయిబాబు ఆత్మకూరు బస్టాండ్ దాకా కాపురం ఉన్నోళ్ళం. మేము ఆ రోజు ప్రభుత్వాలు మాతో మాట్లాడుకొని మా నాయకత్వంతో మాట్లాడి మమ్మల్ని అడిగటం జరిగింది. మేము పాత మేము ఉన్న ఏరియాలో ఈరోజు ఇరవై ఐదు లక్షలు ఉంది అంకణం. మేము ఆ రోజు మాట్లాడుకున్న దాని ప్రకారం మేము ఎన్టీఆర్ నగర్కి పోయాం. ఈ ఆ రోజు మేము ఉన్న కాపురం ఉన్న దగ్గర ఇరవై ఐదు లక్షల అంకణం. మేము దేనికోసం త్యాగం చేసాం? ఆడ పుట్టి ఆడ పెరిగి దాదాపు మూడు తరాలు అక్కడే నివసించాం. కాబట్టి మాకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీగా
గంగపట్నం పంచాయతీ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ గోపికృష్ణ రీసర్వే ప్రాజెక్టు కార్యక్రమం నిర్వహించారు. రైతుల భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు.
రీసర్వేతో రైతుల భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని డిప్యూటీ తహసీల్దార్ గోపీకృష్ణ అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం పంచాయతీ కార్యాలయం వద్ద గురువారం మండల డిప్యూటీ తహసీల్దార్ గోపీకృష్ణ ఆధ్వర్యంలో రీసర్వే ప్రాజెక్టు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు భూ సమస్యలు ఉంటే వాటిని సత్వరమే పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. గతంలో జరిగిన సర్వేలో తప్పులు జరిగి ఉంటే మళ్లీ జరుగుతున్న రీసర్వేలో సరిచేసుకోవాలని సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వరితగతిన సర్వే పూర్తి చేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సర్వేయర్ శివప్రసాద్, మండల surveyor Srinivasa Reddy, cooperative bank director Penuballi Krishna Chaitanya, B J P మండల ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, వీఆర్ఓ జ్యోతి, సర్వేయర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే రీసర్వే ప్రక్రియలో భాగంగా నైన్ టూ నోటీసులు ఏవైతే జారీ చేసి వాళ్ళకి ఉండబడ్డ భూముల్లో సర్వే నెంబర్లు, విస్తీర్ణాల్లో ఏదైనా వ్యత్యాసాలు ఉంటే కూడా వాళ్ళు ఒక అపీల్ రూపంలో కూడా తెలియపరిచిన యెడల వాటిని అన్నింటినీ మనం కేసు బై కేసు అడ్రస్ చేస్తూ ఆ యొక్క పొరపాట్లు ఏమైనా ఉంటే, చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని సవరించేదానికి కూడా మనం తక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని గ్రామ రైతులందరికీ తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క రీసర్వే ప్రక్రియ ప్రాముఖ్యత ఏదైతే ఉందో ఆ అంశాన్ని కూడా రైతులందరికీ క్షుణ్ణంగా తెలియపరుస్తూ ఈ యొక్క రీసర్వే ప్రక్రియ పూర్తి చేసుకోవడం వల్ల ఉన్నటువంటి లాభం ఏమిటో కూడా తెలియజేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
ప్రజలందరూ జీఎస్టీ టూ పాయింట్ ఓని సద్వినియోగం చేసుకోవాలని కూటమి నేతలు కోరారు. జీఎస్టీ టూ పాయింట్ ఓపై ఉదయగిరి పట్టణంలో ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు.
ఉదయగిరి పట్టణంలో జీఎస్టీపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. శివాలయం నుంచి మెయిన్ బజార్ మీదుగా స్థానిక పంచాయతీ బస్టాండ్ వరకు జరిగిన ఈ ర్యాలీలో అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయంతో తొంభై తొమ్మిది రకాల వస్తువుల ధరలు తగ్గాయన్నారు. ప్రతి వస్తువుపై అధిక భారం నుండి ఉపశమనం కలిగించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన అమెరికా గురించి చెప్పుకోవాలి. ఆయన ట్రంప్ గారు విపరీతమైన సుంకాలు పెంచి భారతీయ వస్తువుల దిగుమతులను తగ్గించడానికి చాలా ప్లాన్లు చేశారు. ఇది ఒక విధమైన యుద్ధం, సుంకాల యుద్ధం అన్నమాట. అలానే చాలా దేశాల మీద విధించారు. దీనికి అనేక యుద్ధ వాతావరణ కారణం. దీన్ని మన మన భారతదేశంలో ఈ యొక్క జిఎస్టీ తగ్గించి కొనుగోలు శక్తిని పెంచి మన ఉత్పత్తిదారులకు న్యాయం చేయాలని చెప్పేసి మన గౌరవ ప్రధాని గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వమే, మన గౌరవ ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు, వీళ్ళందరూ కూడా ఒక ఈ ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్ లో ఈ జరిగిన ఈ కార్యక్రమానికి పునాది పడింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య, కాలేజీ వద్ద తల్లిదండ్రుల రోదన. దొంగ అవతారమెత్తిన ఓ పోలీస్ కానిస్టేబుల్, దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన ప్రజలు. జీఎస్టీ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి, సామాన్య ప్రజలకి ఎంతో మేలు చేకూరిందని వ్యాఖ్య. వైసీపీ నేత వీరి చలపతితో ములాఖత్తైన కాకాని ఇంతకింత అనుభవిస్తారని కూటమి నేతలకి హెచ్చరిక.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.